Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది అండ్ ఈరోజు నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనే ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక కొద్దిగా స్టాక్ అనేది పెరిగింది. రీజన్స్ కూడా తెలియజేస్తాను. అండ్ నిన్న మార్నింగ్ అంటే కొద్దిసేపు అయితే వర్షం పడలేదండి. ఆఫ్టర్నూన్ నుంచి కంటిన్యూగా పడుతూనే ఉంది. నిన్న నైట్ కూడా పడింది అనమాట. అన్ని చోట్ల కూడా పెద్ద వర్షాలే పడుతున్నాయి. గత వారం నుంచి ఎనిమిది రోజుల నుంచి పడుతూనే ఉన్నాయన్నమాట. అండ్ మొన్న మొన్న ధర్నా జరిగింది కదండి, సో అది కూడా ఒక రీజన్ అయి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ పెద్ద భారీ ఎత్తున ఏం కాదు. అండ్ ఈరోజు టోటల్ టమాటో స్టాకు ఒక లక్ష ఎనభై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh eighty thousand plus boxes. And okay friends, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ నానిపోయిన అండ్ గుజరీ టమోటాలు అయితే అనంతపురం టొమాటో మార్కెట్ అనే కాదండి, ఎక్కడ చూసినా కూడా వెళ్ళడం లేదు. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. Thank you for watching this video.